Hello everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఇంట్లో మనము పచ్చి Batani Green Peas ఎలా పండించుకోవాలో చూద్దాము. ఇది చాలా సింపుల్ అండి. ఇంట్లో మనకి డ్రై గ్రీన్ Batani ఉంటుంది కదా, అది తీసుకొని నేను డైరెక్ట్గా పెట్టేశాను మట్టిలో. కావాలంటే మనం ఒక ట్వెల్వ్ అవర్స్ సోక్ కూడా చేసుకోవచ్చు. సోక్ చేస్తే తొందరగా మొలకొస్తుంది. ఇలా అయినా పర్లేదు. పందిరి చూసారు కదా, అలా వేసుకున్నాం మేమైతే, కానీ మీరు మీ ఇష్టం ఎలానా వేసుకోవచ్చు. మనకు ఇది అరౌండ్ ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి Batani వచ్చేస్తుందండి. థర్టీ ఫైవ్ డేస్ నుండి మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. చాలా ఈజీ మెయింటెనెన్స్ ఇది కూడా, పెద్దగా పురుగు పట్టదు. కాకపోతే అప్పుడప్పుడు ఆకు పురుగు కనబడుతుంది ఈ Batani చెట్టు మీద. అది మనకు చూడగానే కన కనబడుతుంది, పెద్దగా ఉంటుంది. దాన్ని మనము ఈజీగా తీసేసి బయటపడేయచ్చు చంపొద్దు అనుకుంటే. అలాగే నేను మామూలుగా మిగతా చెట్లన్నిటికి కూడా ఏం పురుగు పట్టొద్దు అంటే నీమ్ ఆయిల్ కానీ లేదంటే ఇంగువ ద్రావణం కానీ గోవర్క్ కానీ వాడతాను. బట్ మీరు నీమ్ ఆయిల్ కానీ ఇంగువ ద్రావణం గోవర్క్ ఏదైనా సరే డైరెక్ట్గా కలిపి చెట్ల మీద వేయొద్దు, వాటర్లో డైల్యూట్ చేయాలి. అండ్ ఇది అసలు క్రీపర్ కాదు, అంటే కొంచెం ప్లేస్లో కూడా మీరు పెంచుకోవచ్చు. బకెట్లో కానీ కంటైనర్లో కానీ ఎనీ గ్రో బ్యాగ్స్లో కానీ పెంచుకోవచ్చు మనకి బాగా. కానీ దీనికి వెదర్ ఎలా అంటే స్ప్రింగ్లో వేయాలి, సమ్మర్ వచ్చేలోపు అయిపోతుంది. ఇది చాలా వేడి తట్టుకోదు, అంటే టూ హాట్గా ఉండొద్దు వెదర్. మేలోపు మనకి మన ఇల్లంతా వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లో మనము హ్యాపీగా Organic పచ్చి Batani పండించుకోవచ్చు. Thank you.